lavanya tripathi పెళ్లి చేసుకున్నంతకాలం సినిమాలు, వెబ్ సిరీస్లతో బిజీగానే గడిపారు. పెళ్లి కుదుర్చుకున్న తర్వాత కమిట్ అయిన ప్రాజెక్టులు పూర్తి చేశారు. కానీ పెళ్లి తర్వాత మాత్రం లావణ్య పూర్తిగా ఇంటికే పరిమితమైంది. వరుణ్ తేజ్ని వివాహం చేసుకొని కొన్ని నెలలు గడుస్తున్నా ఇంతవరకు కొత్త సినిమా విశేషాలేవి లావణ్య రివీల్ చేయలేదు. అప్పటి నుంచి మీడియాలో కూడా పెద్దగా కనిపించడం లేదు. దీంతో ఆమె సినిమాలు చేస్తున్నారా, రిటైర్మెంట్ ఇచ్చేశారా అన్న సందేహం సైతం వ్యక్తమవుతుంది. అయితే అత్తింటి కుటుంబం నుంచి మాత్రం సినిమాలు చేసుకునే స్వేచ్ఛ ఉందని లావణ్య పెళ్ళైన కొత్తలోనే చెప్పారు. అలాగే ఇటీవలే sobhita dhulipala, నాగ చైతన్య ప్రేమించి వివాహం చేసుకున్నారు. శోభిత బాలీవుడ్ నుంచి టాలీవుడ్కి వచ్చిన నటి. తెలుగు అమ్మాయి అయినా హిందీ సినిమాలు చేసి తెలుగుకు ప్రమోట్ అయ్యారు. అయితే శోభిత చైతన్యను పెళ్లి చేసుకుంటుందనే ప్రచారం నాటి నుంచే ఆమె నుంచి కొత్త సినిమా కమిట్మెంట్లు ఏవీ బయటకు రాలేదు. ప్రస్తుతానికి ఆమె లైనప్ అంతా ఖాళీగానే ఉంది. అలాగని పెళ్లి తర్వాత సినిమాలకు దూరం అవుతానని చెప్పింది లేదు. వృత్తిపర జీవితంలోనే యథావిధిగా కొనసాగే స్వేచ్ఛ ఉంది. కానీ కొత్త ప్రాజెక్టుల వివరాలు మాత్రం ఇంతవరకు ప్రకటించలేదు. మరి రెండు వేల ఇరవై ఐదులోనైనా మెగా కోడలు, అక్కినేని కోడలు తమ సినిమా అప్డేట్స్ ఏవైనా ఇస్తారేమో చూడాలి. ఇక లావణ్య భర్త varun tej మాత్రం ఫుల్ బిజీగా ఉంటున్నాడు. ఈ మధ్య సక్సెస్ జోరు తగ్గినా కూడా కొత్త సినిమా కమిట్మెంట్లు మాత్రం తగ్గలేదు. ఇప్పటికే వరుణ్ పాన్ ఇండియా అటెంప్ట్లు కూడా చేశాడు. కానీ ఆశించిన ఫలితాలు సాధించలేదు. ఇక నాగ చైతన్య తండేల్తో తొలి పాన్ ఇండియా సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాపై అంచనాలు భారీగానే ఉన్నాయి.